అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 3⃣8⃣0. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1134. కరతలంబు నెత్తి కాలి నదిమి పట్టి యూర్ధ్వ దృష్టి చేత నొనర నిలిపి సర్వమై తనరుట జాల నాయువు కల్గు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: రెండు చేతులెత్తి కాలుతో అదిమి పట్టి ఊర్ధ్వ దృష్టితో ఉన్నట్లయిన ఆయుర్దాయము కలుగును. ఆ దృష్టి శుభకరమని గమనించాలి. వేమన పద్యాలు 1135. కరములందు తమరు గంగాధరుని బట్టి తీర్థములకు పోయి తిరుగుచుండ్రు వెన్నబట్టి నెయ్యి వెదకిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: చేతులలో శివుడు నివసించును. అది గమనించలేక తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. వెన్న ఉన్నప్పుడు నెయ్యి కొరకు వెదకుట వ్యర్థము కదా. వెన్నలోనే నెయ్యి ఉన్నదని గమనించాలి. వేమన పద్యాలు 1136. కరములందు గంగాధరుని గట్టి తీర్థములకు పోయి తిరుగువారు చేత వెన్నయుండ నేతికేడ్చెడివారే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: హస్తగతుడైన పరమేశ్వరుని కనుగొనలేక తీర్థముల వెంట తిరుగువారు చేతిలో వెన్నయుండగా నేతి కోసం ఏడ్చెడి వారే అని తెలుసుకోవాలి. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.